అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని ఐదవ అధ్యయనం గురించి అయితే చెప్పుకుంటున్నాం. మొదటి నాలుగు అధ్యాయాల వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడని వాళ్ళు చూసేయండి. వనభోజ మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానాదాన పూజానంతరం శివాలయం నందు గాని విష్ణాలయం నందు గాని శ్రీమద్ భాగవతాన్ని పారాయణం తప్పక చేయవలెను. అట్లు చేసిన వారు సర్వ పాపములను నివృత్తి అగును. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములను శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి కూడా విష్ణులోక ప్రాప్తి కలుగును. కడకందలి శ్లోకంలో నొక్క పాదమునైనను కంఠస్థం చేసిన ఎడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడన భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము చేయవలెను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది విన్న జనక మహారాజు, మునివర్య, ఈ బ్రాహ్మణ యువకుడు నీచ జన్మము ఎలా కలిగెను, దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పనారంభించారు. కిరాత మూషికము మోక్షమునందుట. రాజా, కావేరీ తీరమున ఒక చిన్న గ్రామము ఉన్నది. ఆ గ్రామంలో దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాబంతో పెరుగుట వలన నీచ సావాసములు చేసి దురాచారపరుడైన మెలుగుతుండెను. అతని దురాచారాలు చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుణ్ణి పిలిచి, బిడ్డ, నీ దురాచారములకు అంతు లేకుండా ఉన్నది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకొనుచున్నారు. నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు నిందలకు సిగ్గుపడుతుంటిని. నలుగురిలో తిరగలేకపోవుచున్నాను. కాన నీవు కార్తీక మాసంలో నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నువ్వు చేసిన పాపములు తొలగిపోవును. అంతియేకాక మరణానంతరం మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అటులు చేయమని బోధించెను. అంతటా కుమారుడు, స్నానం చేయటం వల్ల మురికి మాత్రమే పోతుంది, ఇంకేమీ కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపం వెలిగి దీపం వెలిగించటం ఎందుకు? దానివల్ల లాభం ఏమిటి? అది ఏదో ఇంట్లోనే దీపం పెట్టుకుంటే మంచిది కాదా అని వ్యతిరేకార్థముతో పెడసరముగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమును అంత చులకనగా చూస్తావా? కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బ్రతికెదవుగాక అని కుమారుణ్ణి శపించెను. ఆ శాపముతో కుమారుడగు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై బడి, తండ్రి క్షమింపుము, అజ్ఞానాంధకారముతో దైవమును దైవ కార్యములను ఎంత చులకనగా చేసి వాటి ప్రభావములు గ్రహించలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపము కలిగినది. నాకు శాప విమోచనం ఎప్పుడో ఏ విధంగా కలుగునో దానికి తగు తరుణోపాయమును వివరింపమని ప్రాధేయపడెను. అంతటా తండ్రి, బిడ్డ, నా శాపము అనుభవించుచు మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యమును వినగలుగుతావో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి నొందుదువు అని కుమారుణ్ణి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపమును పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములు తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమునకు సమీపములో నుండుట చేత స్నానార్థమై నదికి వెళ్ళువారు అక్కడ ఉన్న ఈ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణమును చర్చించుకొనుచు నదికి వెళ్ళుచుండేవారు. ఇట్లు కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో నొకరోజు మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదికి స్నానార్థమై బయలుదేరినారు. అట్లు బయలుదేరి ప్రయాణ బడలికతో మూషికము ఉన్న ఆ వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణము వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు తొర్రలో నివసించుచున్న మూషికము వీరి వద్దనున్న పూజ ద్రవ్యములను ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమోనని బయటకు వచ్చి ఎవ్వరికీ తెలియకుండా చెట్టు మొదట నక్కియుండెను. అంతలో నొక కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులై ఉంటారని వీరి వద్ద ధనమును అపహరించవచ్చునని వారు ఉన్న ప్రదేశమునకు దుర్బుద్ధితో వెళ్ళును. వారందరూ మునీశ్వరులై ఉండడం చూసి వారిని చూడగానే అతని మనసు మారిపోయినది. వారికి నమస్కరించి, ఓ మహానుభావులారా, తమరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినారు? మీ దివ్య దర్శనంతో నా మనసులో చెప్పలేని ఆనందం కలిగినది గాన మీరెవ్వరో తెలియజేస్తారా అని ప్రాధేయపడగా అంతటా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణమును పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చొని సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా ఆలపి ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతము జ్ఞాపకమునకు వచ్చి పురాణ శ్రవణం పూర్తి అయిన తరువాత వారికి పాదాలకు నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోయెను. అటులనే ఆహారము కొరకు చెట్టు మొదట దాగి ఉన్న పురాణమంతయు వినుచున్నటువంటి ఎలుకకు కూడా తన వెనుకటి జన్మ బ్రాహ్మణ రూపము నొంది, మునివర్య ధన్యోస్మి, తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపము నుండి విముక్తుడనైతిని అని తన వృత్తాంతమును చెప్పి వెడలిపోయెను. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవలెను. పంచమ అధ్యాయం ఐదవ రోజు పారాయణం సమాప్తం. రేపు ఆరవ అధ్యాయం దీపదాన వీధి మహత్యమున గురించి తెలుసుకుందాము.